అందరికీ నమస్కారం. మే 13వ తారీఖున ఎన్నికలకు దాదాపు అంతా సిద్ధమైనట్టుగా కనిపిస్తూ ఉంది. తిరుపతి నగరం గతంలో ఎప్పుడూ లేనంత పెద్ద ఎత్తున ఒత్తిడిని కూడా ఎదుర్కొంటోంది. కుల సమీకరణలు కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అభ్యర్థి మంచి చెడ్డలతో పనేమి లేదు. మా కులం వాడు కాబట్టి గెలవాలి, మా పార్టీ కాబట్టి గెలవాలి. అతను గతంలో ఏం చేశాడు, భవిష్యత్తులో ఉపయోగపడతాడా లేదా, నిజంగా ప్రయోజనమా లేదా అన్నటువంటి విషయాలన్నీ పక్కకు పోయి ఈరోజు కుల సమీకరణలు లేదా ఇతర రూపాల్లో సమీకరణలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ప్రతిరోజు కోట్లాది రూపాయల డబ్బులు మంచినీళ్ల ప్రాయంగా అభ్యర్థులు ఖర్చు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మూడు కూటముల మధ్య ప్రధానంగా ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పి చర్చ ఉంది. మూడు కూటములు కాదు, రెండు కూటములు ఒక రకంగా చెప్పాలంటే. ఒకటి బీజేపీ అనుకూల పార్టీలు, బీజేపీ వ్యతిరేక పార్టీ. ఈరోజు రాష్ట్రంలో ఇట్లాంటి పరిస్థితి నెలకొనుంది, మనకందరూ కూడా తెలుసు. తిరుపతికి వచ్చేటప్పటికి ఒక ప్రత్యేకత ఏంటంటే అందరూ వైసీపీ వాళ్ళే పోటీ చేస్తున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు మినహా మిగిలిన ప్రధాన అభ్యర్థులు ప్రధాన పార్టీలుగా ఉన్నటువంటి ఈ రోజు దాకా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జంగాలపల్లి శ్రీనివాసులు గారు ఆయన జనసేన తరఫున పోటీలో ఉన్నారు. వైసీపీ ద్వారా వచ్చినటువంటి ఎమ్మెల్యే పదవిని ఈ రోజు దాకా ఆయన త్యజించలేదు. దాని ద్వారా వచ్చినటువంటి సెక్యూరిటీ లేదంటే పోలీసులు ఆయన చుట్టూ ఉండారు. కనీసం ఆ ఎమ్మెల్యే స్టిక్కర్ కూడా తీసేయలే ఈ రోజుకు ఉన్నటువంటి పరిస్థితి. YCP MLA, Chittoor YCP MLA, Tirupati YCP అభ్యర్థి, వీళ్ళిద్దరి మధ్య పోటీ. పార్లమెంటులో కూడా అదే పరిస్థితి. నిన్నటిదాకా ఈరోజు కూడా వైసీపీ ఎమ్మెల్యే వరప్రసాదరావు గారు తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా, బీజేపీ అభ్యర్థిగా ఆయన పోటీలో ఉన్నారు. ఇవన్నీ అంటే కనీసమైనటువంటి విలువలు కూడా లేకుండా ఉన్నటువంటి వాళ్ళ యొక్క వైఖరి. ఈరోజు కూటమి అభ్యర్థిగా, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి జంగాలపల్లి శ్రీనివాసులు గారు రకరకాల ప్రకటనలు చేస్తున్నారు. తిరుపతి ప్రశాంతతను కాపాడుతాను, అవినీతిని కక్కిస్తాను, కబ్జాలకు పాల్పడేటువంటి వాళ్ళందరినీ కూడా నేను తేల్చేస్తాను. ఇవన్నీ వినడానికి చాలా బాగా ఉన్నాయి. అసలు మనం గమనించాల్సింది ఏమనంటే, లోకేష్ గారు పాదయాత్ర చిత్తూరు చేరుకున్నప్పుడు రాష్ట్రంలో అత్యధికంగా భూ కబ్జాలకు పాల్పడింది చిత్తూరు ఎమ్మెల్యే అని చెప్పి ఆయన మాట్లాడినాడు. ఆయన భూ కబ్జాల గురించి, ఆయన కథల గురించి మేము చెప్పడం కాదు, టీడీపీ అధినాయకుడు చంద్రబాబు తర్వాత పవర్ఫుల్ రోల్ ప్లే చేస్తున్నటువంటి లోకేష్ గారే ఆయన అవినీతి అక్రమాల గురించి చాలా పెద్ద ఎత్తున మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ గారు ఇటీవల తిరుపతికి వచ్చిన సందర్భంలో ఆయన చెప్పింది ఏమంటే, అసంతృప్తితో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని ఇదేదో నేను మాట్లాడి ఇచ్చినటువంటి అభ్యర్థిత్వం కాదు, ఆయన ఆరణి శ్రీనివాసులు, నేను చంద్రబాబు నాయుడు గారు చర్చించుకున్నాం, చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకే ఆయనకి ఇక్కడ సీట్ ఇచ్చామని చెప్పి చెప్పారు. దాని అర్థం ఏంటి అంటే, ఎన్నికలకు ముందు అత్యంత అవినీతిపరుడు, అక్రమార్కుడు, పనికిమాలినాడు అన్నటువంటి శ్రీనివాసులు గారు ఈరోజు చాలా పవిత్రమైనటువంటి వ్యక్తిగా మారిపోయాడని చెప్పి మాట్లాడుతున్నటువంటి తీరుకు ఇదొక ఉదాహరణగా నేను భావిస్తున్నాను. ఇవే కాదు, ఈరోజు కబ్జాల గురించి చాలా పెద్ద ఎత్తున వీళ్ళు మాట్లాడుతున్నారు కదా. దురదృష్టం ఏంటంటే, ఎవరైతే అక్రమాలకు పాల్పడినారో, అన్యాయాలకి పాల్పడుతున్నారో వీళ్ళందరూ ఈరోజు కబ్జాల గురించి లేదా ఇతరత్ర వీటి గురించి మాట్లాడుతున్నారు. చిత్తూరులో మనం పరిశీలన చేస్తే తిమ్మసముద్రం అని ఒక మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఆ రెవెన్యూ లెక్క దాఖలాలు జర్నలిస్టులకి అందరికీ అక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చారు. వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చిన దాని పక్కనే ఈ శ్రీనివాసులు గారు 25 మందికి ప్లాట్లు ఇప్పించుకున్నాడు. ఏదో ఆయన అనుయాయులకి అనుచరులకి 25 ప్లాట్లు ఇప్పించాడని చెప్పి చాలా పెద్ద చర్చ జరిగింది. అదంతా రికార్డెడ్గానే కనిపించే విషయం. సరే, అది ఒక అంశం అనుకుందాం. దాని పక్కనే ఒక 3/4 ఎకరా ఉంటే దాన్ని కూడా ఆక్రమించేశారు ప్రభుత్వ భూమిని. ఈయన ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం, అంటే వైసీపీ పార్టీలో ఉన్నంతకాలం అధికారులు కూడా ఏం పట్టించుకోవాలి. ఈయన పార్టీ మారిన తర్వాత వెంటనే ఆర్డీఓ, ఎంఆర్ఓలు అందరూ పోయి ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి అక్కడ బోర్డులు నాటారు. ఈ రోజుకి అవి మనకు ప్రత్యక్షంగా కనిపిస్తాయి. అదే మాదిరి చిత్తూరు డీకే మార్గం ఉంది, డీకే ఆదికేశవ నాయుడు గారి పేరుతో వేసినటువంటి అక్కడ ఉంది. అక్కడ బైపాస్ రోడ్డు నిర్మాణం, సీతం కాలేజ్ దగ్గర ఆ రోడ్డు నిర్మాణం ఉంటే అక్కడ ఒక వాగు పరుంబోకు, అంటే కుంట భూమి అని అంటారు, 2.5 ఎకరాలు ఉంది. ఆ రోడ్డు నిర్మాణానికి కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి శ్రీనివాసులు గారు ఆ 2.5 ఎకరాల స్థలంలో దాన్ని చదును చేయించి జేసీబీలు, టిప్పర్లు, దాని ఆ రోడ్డు పనికి అవసరమైనటువంటి వస్తువులన్నింటినీ కూడా అక్కడ పెట్టుకోవడం కోసం అని చెప్పి చేస్తూ వచ్చాడు. తీరా పని అంతా అయిపోయింది. పని అయిపోయిన తర్వాత అక్కడ ఖాళీ చేసి వచ్చేయాలి కదా, ఖాళీ చేయలే, దాన్ని మొత్తం బౌండరీ వేసాడు. 2.5 ఎకరాల భూమికి బౌండరీ వేసి అక్కడ జేసీబీలని వీటన్నిటిని కూడా తరలించిన తర్వాత దాన్ని తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. దీని మీద ఆ పక్కన ఉన్నటువంటి స్థల యజమాని ఒక మహిళ కోర్టుకు వెళ్ళింది. ఇది ఒక సమస్య మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభుత్వ భూమిని ఎక్కడ అంటే, నేను ఎందుకు చెప్తున్నానంటే ఈయన పార్టీ మారుతూనే ఇక్కడ కూడా ఒక బోర్డు నాటారు, ఇది ప్రభుత్వ భూమిని. అంటే అప్పటిదాకా ప్రభుత్వ భూమిని అధికారులకి తెలియదా? ఇది మనకు కనిపిస్తున్నటువంటిది. అదే మాదిరి చిత్తూరు బెంగళూరు బైపాస్ రోడ్లో ఒక కొత్త రోడ్డు వేశారు. సిఎంసి హాస్పిటల్ మనకందరూ కూడా ఐడియా ఉంటుంది. సిఎంసి చిత్తూరులో సిఎంసి హాస్పిటల్ దగ్గర కీలాపల్లి అంటారు. అక్కడ 10 నుంచి 15 ఎకరాల భూమి ఎమ్మెల్యే గారు కబ్జా చేశారని ఆ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున ధర్నా చేశారు ఆ ఏరియా ప్రజలు. ఇది అన్ని పత్రికల్లో వచ్చింది, అందరూ రాశారు. లోకేష్ ప్రసంగంలో కూడా ఇవన్నీ కూడా ప్రస్తావన చేశారు. ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశంగా మనకు కనిపిస్తుంది. నేను ఒక 3 చోట్ల ప్రస్తావన చేశాను. ప్రస్తావన చేయడానికి లేకుండా ఇంకా చాలా ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. ఇది తిరుపతి ప్రజలకు తెలియకపోవచ్చు, కానీ చిత్తూరులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాగా తెలుసు. అదే మాదిరి ఇప్పుడు వైసీపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి విజయానంద రెడ్డి గారు, మన శ్రీనివాసులు గారు, వీళ్ళిద్దరూ అక్కడ అన్ని రకాల ఇల్లీగల్ యాక్టివిటీస్కి, మందు వ్యాపారం కావచ్చు, పేకాట కావచ్చు, రౌడీయిజం కావచ్చు, విజయానందరెడ్డి గారి వెంచర్స్కి ఉపయోగపడేటట్టుగా భూ కబ్జాలు చేసినటువంటివి ఇవన్నీ కూడా లీగలైజ్డ్ అనమాట. వర్క్ డివిజన్ ఆయన కొన్ని ఈయన కొన్ని చేసినటువంటివన్నీ చిత్తూరు ప్రజలు కథలు కథలుగా ఇప్పటికీ చెప్పుకుంటూనే ఉన్నారు. ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత చిత్తూరులో ఎక్కడైనా ఒక రోడ్డు వేశారా? లేదు. ఒక దీర్ఘకాలికమైనటువంటి సమస్య, తాగునీటి సమస్య చిత్తూరులో చాలా పెద్ద సమస్య. ఆ సమస్య పరిష్కారానికి 5 ఏళ్లలో ఈయన చేసినటువంటి ప్రయత్నం ఏంది? ప్రయత్నం ఏమీ లేకపోగా, ప్రయత్నం అంటే చేశారు. అడవిపల్లి రిజర్వాయర్ దగ్గర నుంచి 33 కోట్లతో శంకుస్థాపన చేసి ఇంటింటికి నీళ్ళు ఇస్తాం అని చెప్పేసి కొళాయిలు బిగిస్తాం, ఇంటింటికి నీళ్ళు ఇవ్వడం అంటే ఇంటి బయట కొళాయిలు కాదు, ఇంటి లోపలికి కొళాయిలు ఇచ్చి చేస్తామని చెప్పి చాలా అట్టహాసంగా ప్రారంభించారు. 3 ఏళ్ళయింది, ఇంతవరకు ఏమీ అతీగతి నీళ్లు వచ్చినటువంటి పరిస్థితి లేదు, పని కూడా పూర్తి కాలేదు. చిత్తూరులో తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది, రోడ్ల సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఎన్నికల్లో పోటీ చేయడానికి ముందు జంగాలపల్లి శ్రీనివాసులు గారు ట్యాంకర్లు పెట్టి తోలేవాడు, నీళ్లు లేనటువంటి ప్రాంతాలన్నిటికీ నీళ్లు అందించే కార్యక్రమం చేసేవాడు. ఎన్నికైన తర్వాత అవన్నీ అయిపోయినాయి. ఎమ్మెల్యేకి ఎన్నికైన తర్వాత నీళ్లు కూడా ఇవ్వడం పట్టించుకోవాలి. ఇవన్నీ నేనేదో సృష్టించి మాట్లాడుతున్నటువంటి కాదు, చిత్తూరులో ఎవరిని అడిగినా చెబుతున్నటువంటి విషయాలు. కేంద్రీయ విశ్వవిద్యాలయానికి చిత్తూరులో ఏర్పాటు చేస్తామని చాలా హడావిడి చేశారు. కేంద్రం నుంచి కూడా కొంతమంది అధికారులు వచ్చి అంతా పరిశీలన చేసి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అంతా హడావిడి చేశారు. 10 ఎకరాల భూమి వాళ్ళు ఇవ్వమని అడిగారు. 10 ఎకరాల భూమి ఇవ్వలేక దానికి ఆ ఫైల్ అక్కడ ఆగిపోయింది. ఇవే కాదు, ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి డబ్బులు వసూలు చేశారని చెప్పి చాలా పెద్ద ఎత్తున చిత్తూరు నగరంలో చర్చ ఉంది. ఇట్లాంటివి అనేక అంశాలు చెప్పచ్చు. నేను ఎందుకు ఈ విషయాలన్నీ కూడా ప్రస్తావన చేస్తున్నానంటే, ఈరోజు మేము చాలా ప్రజల కోసం పోరాడే యోధులమి, ఇక్కడ ఏ సమస్య శాంతియుతంగా ఉంచేవాళ్ళమి. దందాలు, సెటిల్మెంట్లు, రౌడీజాలు ఇవన్నీ ఏమన్నా చిత్తూరు ప్రజలకు కొత్త? అక్కడ రొటీన్గా సాగిపోయేటం అనమాట ఇవన్నీ కూడా. వీటన్నిటికీ నాయకత్వం వహించి ఇప్పుడు తిరుపతిలో ఆధ్యాత్మిక క్షేత్రం ఇది, ఇక్కడ భక్తి వాతావరణాన్ని కాపాడుతాం, ప్రశాంత వాతావరణాన్ని కాపాడుతాం, మమ్మల్ని గెలిపించండి అని చెప్పి బీజేపీని ఒక పక్కన, టీడీపీని ఒక పక్కన పెట్టుకొని ఈరోజు చేస్తా ఉన్నారు. బీజేపీ నిర్వహించినటువంటి పాత్ర మనకు తెలియదా? ఎంత నష్టం చేసింది తిరుపతి ప్రజానీకానికి. ఈరోజు తిరుపతిలో శ్రీనివాస సేతు రోడ్డు నిర్మాణ బ్రిడ్జి నిర్మాణానికి అడ్డం పడింది బీజేపీ, హైకోర్టులో పిల్లేసింది బీజేపీ. దాని మీద మేము చాలా తీవ్రంగా వ్యతిరేకించాం. స్విమ్స్లో హిందూ డాక్టర్లు మాత్రమే పెట్టుకోవాలి, ఇతర మతాల డాక్టర్లు పెట్టుకోవడానికి వీల్లేదని చెప్పి రచ్చేసింది వీళ్ళు. ఆ నోటిఫికేషన్ని ఆపించడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేశారు. ఆఖరికి వైద్యంలో కూడా మతాలని గురించి మాట్లాడుతున్నటువంటి వాళ్ళు వీళ్ళు. ఇక తిరుపతి సమస్యలు ఏం పట్టించుకున్నారు? టీటీడీలో కాంట్రాక్ట్ కార్మికులు లేదా ఉద్యోగులు ఎంత పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తే ఒక్క రోజన్నా మీరు మనుషులే, మీకు మా మద్దతు ఉంటుందని చెప్పి బీజేపీ ఏమైనా వచ్చిందా? బీజేపీ వాళ్ళు కనీసం మేము కేంద్రంలో అధికారంలో ఉన్నాం, ఇక్కడ ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాం, అందులో ముఖ్యంగా టీటీడీ లాంటి ఒక ధార్మిక క్షేత్రంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఇంత కష్టాన్ని అనుభవించడం మంచిది కాదు, మేము మీకు అండగా ఉంటామని చెప్పి కనీసం ప్రకటన అయినా చేశారా? అంగన్వాడీ కార్మికులు చాలా పెద్ద ఎత్తున పోరాడినారు, ఏమైనా కనీసం ప్రకటన చేశారా? ఇక్కడ కథ ఉంది, రాష్ట్రంలో ఏమైనా పురంధరేశ్వరి గారు ఏమైనా ప్రకటన చేశారా? ప్రజల పట్ల, ప్రజా ఉద్యమాల పట్ల తీవ్రమైన నిర్లక్ష్యం ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. వాళ్ళకి ఎప్పుడు మతం పేరుతోనో, కులం పేరుతోనో, ప్రాంతం పేరుతోనో, భాష పేరుతోనో రచ్చలు పెట్టేసి చేయాలని వాళ్ళ చూపంతా ఒకటే, వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని ఇక్కడ ఏమీ చేయలేకపోయినారు, దేశంలో రచ్చలు పెట్టడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేశారు. తిరుపతిలో కూడా వాళ్ళ వైఖరి చూడండి, అడుగడుగున మతం ఆధారంగా రచ్చలు పెట్టాలన్నటువంటి ప్రయత్నం. ఇక్కడ మనుషులు ఉన్నారు, ఈ మనుషుల సౌకర్యాలు లేదా సమస్యల్ని ఎట్లా పరిష్కరించాలా, వాటి కోసం ఏం చేయాలన్నటువంటి కనీసమైనటువంటి ఇంగిత జ్ఞానంతో ప్రవర్తించాలి.
టీటీడీ నిధుల్ని తిరుపతి అభివృద్ధి కోసం ఖర్చు చేయాలన్న తీర్మానాన్ని చాలా గట్టిగా వ్యతిరేకించింది బీజేపీ. ఆ సందర్భంలో టీడీపీ కూడా కొత్త నాటకాలు ఆడింది తప్ప ఆ సమస్య మీద ప్రాపర్గా వ్యవహరించలేదు. జనసేన మేలు, కనీసం జనసేన వాళ్ళు మీటింగుల్లో పాల్గొని గట్టిగా సమర్థనన్నా చేశారు. ఇప్పుడు దానికి పూర్తి రివర్స్లో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాం. పారిశుధ్య నిర్వహణ కోసం టీటీడీ నిధులు ఖర్చు చేయాలని చెప్పి చర్చ చేస్తే అది రాష్ట్ర ప్రభుత్వమే చేయాలా, తిరుపతిలో మున్సిపాలిటీకి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదని చెప్పి అడ్డం పడింది బీజేపీ. దానికి అడ్డగోలుగా సహకరించింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఆ విషయాలు అసలు ప్రస్తావన లేవు. మనం కూడా మర్చిపోకూడదు, తిరుపతి నగరంలో ఈ రకమైనటువంటి ప్రజా వ్యతిరేకంగా, తిరుపతి అభివృద్ధికి వ్యతిరేకంగా వ్యవహరించినటువంటి వాళ్ళ పట్ల వ్యవహరించాల్సిన తీరుకు సంబంధించి ఇంత మాట్లాడాను కదా, వైసీపీ గురించి ఏమీ మాట్లాడలేదు అని చెప్పి అనుకుంటానేమో. ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనే దాని మీద చాలా పెద్ద చర్చ జరుగుతుంది. ల్యాండ్ టైటిలింగ్ మీద జరుగుతున్నటువంటి చర్చ బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, తెలుగుదేశం వాళ్ళు ఇంకా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. మంచిది. అసలు బీజేపీకి, తెలుగుదేశంకి, వైసీపీ కంటే చట్టం తెచ్చింది కాబట్టి దాని మీద మనం విమర్శ. వీళ్ళకి అసలు మాట్లాడే అర్హత ఉందా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద మాట్లాడే అర్హత ఉందా? ఏదైనా మాట్లాడే అర్హత ఉందంటే మాకు మాత్రం అర్హత ఉంది. ఎందుకంటే ఇది నష్టం చేకూరుస్తుందని చెప్పి కోర్టుకు పోయింది మేము. మా సానుభూతి పరులు కోర్టులో వేశారు, మా సంఘాలు కోర్టులో నిలబడి పోరాడుతున్నారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వ్యతిరేకంగా. కేంద్రంలో అసలు ఏమన్నా కొత్తగా వచ్చిందా ఇదేమన్నా? 2014లో మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత 3 సార్లు ముసాయిదాలని పంపారు రాష్ట్ర ప్రభుత్వాలకి. ఏ రోజైనా అసెంబ్లీలో చర్చ చేశారా? మేము దీనికి వ్యతిరేకమని కనీసం ప్రకటన చేశారా? ఈరోజు దాన్ని ఒక భూతద్దంలో పెట్టి పెద్ద ఎత్తున చర్చించడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా ఈ నష్టం, ఇది చాలా తీవ్రమైనటువంటి నష్టం కలుగు చేస్తుందని చెప్పి మేము భావించాము. నీతి ఆయోగ్ ద్వారా ముసాయిదా ఇది 1987 నుంచి చర్చ జరుగుతోంది ఈ యాక్ట్ గురించి. ఈరోజు తమకేమి సంబంధం లేనట్టుగా తెలుగుదేశం పార్టీ చేతులు ఎత్తింది, అక్కడ బీజేపీ వాళ్ళు ప్రతిపాదన చేశారు. నేరస్తులు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రావడానికి ఈ రాష్ట్రంలో ప్రధానమైన నేరస్తులు ఎవరనంటే తెలుగుదేశం, వైసీపీ, జనసేన ముగ్గురు. ఏ రోజు మాట్లాడలే వీళ్ళు, ఈరోజు ఏదో పెద్ద మాట్లాడుతున్నారు, మాకేమి సంబంధం లేదు. ఆడ పార్లమెంట్లో చేతులు ఎత్తేది మీరే, ఈడ రివర్స్లో మాట్లాడే మీరే. ఇది ఏ రకమైనటువంటి న్యాయమో మాకు అర్థం కావడం. ఇక వైసీపీ గురించి ప్రత్యేకంగా ఈ రకంగా చూస్తే తిరుపతి అభివృద్ధి కోసం ఏదన్నా చేశారా లేదా అని చెప్పి చూసినప్పుడు చూస్తే కనీసం చెప్పుకోవడానికైనా కొన్ని ఉన్నాయి. ఆ రోడ్లను, టీటీడీలో ఉద్యోగులకు సంబంధించిన సమస్యల పరిష్కారమనో, కాంట్రాక్టు కార్మికులకు వేతనాల పెంపునో, లేదా ఫారెస్ట్ కార్మికులకి సమస్య పరిష్కారమనో, ఇవన్నీ మేము పెద్ద ఎత్తున పోరాడితే చాలా తీవ్రమైనటువంటి కేసులు మా మీద పెట్టించుకొని 29 కేసులు పెట్టించుకుంటే ఆఖరికి చైర్మన్గా కరుణాకర్ రెడ్డి గారు ఉన్నటువంటి సమయంలో పెద్ద ఎత్తున పోరాడి సాధించుకోవాల్సి వచ్చింది. ఒక తిరుపతి అనే సమస్య కాదు, ఇప్పుడు యావత్ రాష్ట్రంలో కూడా ఈరోజు అనుసరిస్తున్నటువంటి పద్ధతి వైసీపీ తీవ్రమైనటువంటి భయాందోళనలు కలిగిస్తాము. ఈ నేపథ్యంలో మేము కోరేది ఒకటే, వైసీపీ అరాచకాలకు అంతు పొంతు లేదు. వాటి గురించి నేను ప్రత్యేకంగా వివరించాల్సినటువంటి అవసరం కూడా లేదు. తిరుపతి ప్రజలు వాళ్ళు రోజు చూస్తున్నారు కాబట్టి నేను కోరేదేమనంటే మీరు నిర్ణయం చేసుకోండి, ఒక స్పష్టత. ఆ నిర్ణయం ఎలా ఉండాలంటే మీకోసం పోరాడినటువంటి వామపక్ష పార్టీల పట్ల ఒక్కసారి చూడండి, మాకు బలం ఇవ్వండి, పోరాడే శక్తులు మేము. అది ఎవరున్నా, తెలుగుదేశం అధికారంలో ఉన్నా, వైసీపీ అధికారంలో ఉన్నా, ఇంకొకరు ఎవరున్నా ఉన్నా, కష్టంలో ఉన్నటువంటి వాళ్ళకి అండగా నిలబడింది వామపక్ష పార్టీలు. ఈరోజు సిపిఐ అభ్యర్థి పోటీలో ఉన్నారు తిరుపతి నగరంలో ఎమ్మెల్యేగా. అదే మాది పార్లమెంట్లో కూడా ఇండియా కూటమి తరపున చింతామోహన్ గారు ఈరోజు బరిలో ఉన్నారు. ఈరోజు దేశంలో బీజేపీ ప్రమాదాన్ని గమనించే మేము ఈ రకమైనటువంటి సర్దుబాట్లు చేసుకోవడం అనేది జరిగింది. ముఖ్యంగా తిరుపతి ప్రజానీకానికి నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, పోరాడే శక్తులకి ఓటు వేయడం వృధా అని అనుకోబాకండి దయచేసి. ఎందుకనంటే ఎవడో ఒకడే గెలిచేది, ఆ గెలిచేవాడు మనకు తోడ్పడేవాడుగా ఉండాలి, సానుకూలంగా వ్యవహరించేవాడుగా ఉండాలి. ఆ పేరుతో ఎవరికో ఒకరికి ఆ ఇద్దరిలోనే వేసుకుందామన్నటువంటి ధోరణి కాకుండా పోరాడే శక్తులు కూడా ఓటు వేయడం ద్వారా మాకు బలాన్ని ఇవ్వమని మేము కోరుతున్నాం. మేమేదో పెద్ద పెద్ద ఇవి ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పగలం, పోరాడే శక్తులు, దౌర్జన్యానికి గురయ్యే శక్తులు, లేదంటే రకరకాల రూపాల్లో గొంతుక లేని వారికి గొంతుకగా వ్యవహరించే ఎర్రజెండాని సమర్థించండి. తిరుపతిలో ఏ సమస్యనైనా అడ్రస్ చేసింది ఎర్రజెండా మాత్రమే. సిపిఎం పార్టీ సిపిఐ అభ్యర్థి మురళీకి మద్దతునిచ్చి ఈరోజు ఓట్లు వేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. తిరుపతి నగరానికి ఒక ప్రత్యేకత ఉంది. అటవీ కార్మికులు పోరాడుతూ ఉంటే యావత్ తిరుపతి సమాజం వాళ్ళకి అండగా నిలబడింది. అది ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి. ఆఖరికి రిటైర్డ్ జడ్జిలు, రిటైర్డ్ ప్రిన్సిపల్స్, రిటైర్డ్ లెక్చరర్స్, ఇంటలెక్చువల్స్తో సహా సాధారణ కార్మికులు, సామాన్యుడు అందరూ తిరుపతి ఏడీ బిల్డింగ్ దగ్గర అటవీ కార్మికులకు మద్దతుగా నిలబడినటువంటి చరిత్ర ఉంది. మతం పేరుతో లేదా రకరకాల భావోద్వేగాల్ని రెచ్చగొట్టి తిరుపతిలో లబ్ధి పొందడానికి ప్రయత్నం చేసిన రెచ్చగొట్టిన అనేక సందర్భాల్లో తిరుపతి ప్రజానీకం శాంతిని కోరుకున్నారు. ఇట్లాంటి వాళ్ళని ఏ రోజు ప్రోత్సహించలేదు. ఇప్పుడు కూడా సరైనటువంటి నిర్ణయం చేసుకోండి. ముఖ్యంగా వామపక్ష పార్టీని బలపరచాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతూ, సిపిఐ అభ్యర్థి మురళి, ఆయన గుర్తు కంకి కొడవలి, దానికి ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా నేను సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.